Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటిని చూసి ఫాలో అయ్యి మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే ఆకుకూరతో పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? చేసినట్లయితే కనుక నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకసారి నేను చెప్పించే ఈ రెసిపీని కూడా ట్రై చేయండి, టేస్ట్ సూపర్ అండ్ సూపర్ ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఒక 2 ఉల్లిపాయలను ఇలాగ కట్ చేసుకొని రోట్లో అయితే దంచుకుందామండి. మేమైతే రోట్లో చేస్తున్నాం, మీరు కావాలనుకుంటే కనుక మిక్సీ జార్లో అయినా సరే వేసుకోవచ్చు అనమాట. కచ్చాపచ్చిగా నలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా కచ్చాపచ్చిగా దంచుకున్న తర్వాత దీంట్లోనే ఒక 15-20 వరకు వెల్లుల్లి రెబ్బలు అనేది యాడ్ చేసుకుందాము. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చిగా అయితే ఈ విధంగా మనం దంచుకుందామండి. ఇలాగ దంచుకున్న తర్వాత దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుందాము. మీరు ఎంత స్పైసీనెస్ తినగలుగుతారో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు స్పైసీనెస్ని అయితే యాడ్ చేసుకోండి. మాకైతే 2 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుందన్నమాట. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. మీరు ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే కనుక మనం పొయ్యి మీద ఫ్రై చేసుకునేటప్పుడన్నా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక చిన్న చింతపండు సైజు నిమ్మకాయని ముందే నానబెట్టుకుని దాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం కచ్చాపచ్చగా అయితే దంచుకోండి. మనకి చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇలా ఈ విధంగా కచ్చాపచ్చగా అయితే దంచుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక 2 to 3 table spoon oil అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ కొంచెం అనేది హీట్ అవ్వనిద్దాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, సాయపప్పు అనేది యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకుందామండి. తర్వాత దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రని అయితే కూడా యాడ్ చేసుకుందాము. వేసుకొని ఇవన్నిటిని కొంచెం సేపు ఫ్రై అయితే చేసుకుని తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అయితే వేసుకోండి. పచ్చిశనగపప్పు అనేది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పచ్చడిలో తినేటప్పుడు అక్కడక్కడ తగులుతా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత దీంట్లోనే ఒక 1 ఎండుమిర్చిని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లోనే కొన్ని కరివేపాకు రబ్బలను కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా చేసుకోండి. తర్వాత మనం ముందుగానే పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయ పేస్ట్ అని, దాన్ని మొత్తాన్ని కూడా దీంట్లో వేసేసుకోండి. మనము ఈ ఉల్లిపాయలు అనేవి అన్నీ కూడా మనం దీంట్లో పచ్చివే వేసుకున్నాం కదండి, అందుకని స్మెల్ అనేది రాకుండా పచ్చివాసన అనేది లేకుండా దీన్ని మనం కలుపుకుంటూ మంచిగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి పచ్చని వాసన పోయేంత వరకు. కొంతసేపు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం అనేది మనం మూత పెట్టేసుకొని కొంతసేపు కుక్ అయితే చేసుకుందామండి. ఇట్లా ఈ విధంగా ఒక నిమిషం పాటు తీసిన తర్వాత చూసారా ఇట్లా ఈ విధంగా అయితే కుక్ అయిందో. ఇలా ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం దీంట్లోకి ఒక పాలకూర కట్టనైతే శుభ్రంగా వాటిని కడిగి కట్ చేసుకొని దీంట్లో అయితే యాడ్ చేసుకుందామండి. మీరు క్వాంటిటీ అనేది ఇప్పుడు చెప్పిన దానికంటే డబుల్ అయితే తీసుకొని చేసుకోవచ్చు అండి. ఎక్కువ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, కాంప్రమైజ్ అవ్వడానికి అస్సలు వీల్లేదనమాట. తర్వాత ఈ ఆకుకూర అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మనకి ఆకుకూర అనేది చాలా త్వరగా మగ్గిపోతుంది అనమాట.
ఒకసారి అంతా కూడా ఉల్లిపాయ పేస్ట్లోకి ఆ కారంలోకి ఆకుకూర అంతా కూడా పట్టేలా కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకోవాలండి. 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూసారా ఆకుకూర అనేది ఎంత బాగా కుక్ అయిపోయి మనకి చాలా దగ్గరగా అయితే అయిపోయింది అనమాట. తర్వాత దీంట్లోనే మనము రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడే మీరు ఒకవేళ కారం కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు కారం సరిపోలేదు అనిపిస్తే కనుక ఇంకొంచెం కారం అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. సాల్ట్ కూడా చూసుకొని టేస్ట్ సరిపోకపోతే కొంచెం మళ్ళీ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకుని దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకోండి. ధనియాల పొడి, ఒకవేళ మీకు ఈ ధనియాల పొడి ఇవేమి వద్దనుకుంటే కానీ జస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మనం దీన్ని చపాతీలోకి కూడా తీసుకోవచ్చు, అన్నంలోకి కూడా తీసుకోవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.